వైసీపీకి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వైసీపీని వీడే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. టీడీపీలో చేరేందుకు రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వెంకటరమణ రంగం సిద్ధం చేసుకున్నట్లు సమాచారం. గత కొంతకాలంగా ఎంపీ మోపిదేవి వైసీపీకి దూరంగా ఉంటున్నారు. ఈ నెల 30న కార్యకర్తలు నేతలతో ఆత్మీయ సమావేశం నిర్వహించనున్నారు. వచ్చే నెలలో ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారని సెప్టెంబర్ 5 లేదా 6న టీడీపీలో చేరనున్నట్లు తెలుస్తోంది. వైసీపీకి షాక్ల మీద షాక్లు తగులుతున్నాయి. రాజ్యసభ సభ్యుడు మోపిదేవి వైసీపీని వీడే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి నరసింహారావు సిద్ధంగా ఉన్నారు. నరసింహారావు, చెప్పండి అప్డేట్స్.
ఇలా ఉమ్మడి గుంటూరు జిల్లాలో రాజకీయ పరిణామాలు రోజు రోజుకి మారుతున్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇందులో భాగంగానే వైసీపీకి మరొక షాక్ తగలబోతున్నట్టు మనం చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉన్నారో వైసీపీలో సీనియర్ నేత, మాజీ మంత్రి, ప్రస్తుతము రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి మోపిదేవి వెంకటరమణ వైసీపీ వీడే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తుంది. అంతేకాకుండా కూడా ఇప్పటికే వాళ్ళ ఎవరైతే ఉన్నారో ఆయన అనుచరులు కానీ ఆయన వర్గానికి ఒక సమాచారం కూడా అందించినట్టు తెలుస్తుంది. రేపు రాజీనామా చేసే యోచనలో ఉన్నారు. అంతేకాకుండా 30వ తారీఖు కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. వచ్చే నెల 5 కానీ 6 కానీ వైసీపీ వీడి టీడీపీలో చేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికే ఎవరైతే ఉన్నారో రేపల్లె నియోజకవర్గం నుంచి గెలిచి మంత్రిగా ఉన్నటువంటి అనగాని సత్యప్రసాద్ తో కూడా మోపిదేవి వెంకటరమణ భేటీ అయినట్టు తెలుస్తుంది హైదరాబాద్ లో. అంతేకాకుండా కూడా ఇప్పటికే ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నారు ఎవరైతే ఉన్నారో రాజ్యసభ సభ్యుడిగా ఉన్నటువంటి మోపిదేవి వెంకటరమణ. అంతేకాకుండా కూడా ఇక ఇప్పటికే వైసీపీ అధిష్టానానికి ఆయన అంటి ముట్టనట్టు ఉంటున్నాడు. పార్టీ కార్యక్రమాలకు కానీ లేకపోతే పార్టీలో యాక్టివ్ గా లేరు, అంటే కూడా అధిష్టానానికి టచ్ లో లేరు. సో ఈ నేపథ్యంలోనే ఆయన మౌనంగా ఉన్నట్లు మనం చెప్పుకోవచ్చు. అంతేకాకుండా కూడా గత ఎన్నికల్లో ఏవైతే ఉన్నాయో 2024 ఎన్నికల్లో ఈ ఊరి గణేష్ నేతలకు కూడా వైసీపీ అధిష్టానం టికెట్ ఇవ్వడం కానీ ఆ తర్వాత మోపిదేవి కుటుంబాన్ని పక్కన పెట్టడం జరిగింది. సో ఈ నేపథ్యంలోనే ఇవన్నీ పరిణామాలు చూస్తుంటే కూడా మోపిదేవి వైసీపీ వీడే యోచన చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. సో మొత్తానికి మనం చూస్తే మాత్రం మరొక సీనియర్ నేత వైసీపీ వీడుతున్నట్టు కూడా మనం చెప్పుకోవచ్చు.
రైట్, మోపిదేవిని టీడీపీలోకి. Thank you Narasimha Rao.
Right, breaking news చూస్తూ ఉన్నాం. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. పాస్ పుస్తకాలపై జగన్ బొమ్మ తొలగించాలి అని ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. అలాగే సర్వే రాళ్లపై కూడా జగన్ బొమ్మ తొలగింపునకు కేబినెట్ ఆమోదం తెలిపింది. 22A free hold భూముల వివాదాలపై రెవెన్యూ సదస్సుల నిర్వహణకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపినట్టుగా మనకు బ్రేకింగ్ న్యూస్ అందుతూ ఉంది. వివాదాల్లోని భూముల రిజిస్ట్రేషన్ నిలిపివేతకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపినట్టు సమాచారం. సాగునీటి సంఘాల ఎన్నికల నిర్వహణకు కూడా ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేస్తూ పాత విధానంలోనే టెండరింగ్ ప్రతిపాదనకు ఆమోదం తెలిపింది ఏపీ కేబినెట్. అలాగే పోలవరం ఎడమ కాల్వ పనుల పునరుద్ధరణకు కూడా ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపినట్టుగా తెలుస్తోంది. ఆబ్కారీ శాఖ పునర్వ్యవస్థీకరణకు మంత్రివర్గం ఆమోదం తెలిపింది. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దుకు మంత్రివర్గం తీర్మానం చేసినట్టుగా తెలుస్తోంది. ఏపీ కేబినెట్ కీలక నిర్ణయాలు తీసుకుంది. ఏదైతే జగన్ బొమ్మలు ఉన్నాయో సర్వే రాళ్ల మీద దాన్ని తొలగింపుకు, అలాగే సాగునీటి సంఘాల ఎన్నికలకు రివర్స్ టెండరింగ్ విధానాన్ని రద్దు చేసి పాత విధానాన్ని కొనసాగించాలని చెప్పేసి ఇలా కొన్ని కీలకమైన నిర్ణయాలు ఏపీ కేబినెట్ తీసుకున్నట్లుగా తెలుస్తోంది. పోలవరం ఎడమ కాల్వ పనుల పునరుద్ధరణకు కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఆబ్కారీ శాఖ పునర్వ్యవస్థీకరణకు కూడా మంత్రివర్గం ఆమోదం తెలిపింది. స్పెషల్ ఎన్ఫోర్స్మెంట్ బ్యూరో రద్దుకు మంత్రివర్గం తీర్మానం చేసినట్టుగా తెలుస్తోంది.
AP cabinet భేటీకి సంబంధించి పూర్తి సమాచారం అందించడానికి మా ప్రతినిధి ఏపీ కోఆర్డినేటర్ రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్, చెప్పండి, ఏపీ కేబినెట్ ఎటువంటి నిర్ణయాలు తీసుకుంది?
శీల, ఏపీ కేబినెట్ లో కీలకమైన అంశాల మీద పూర్తిగా చర్చ కొనసాగింది. అయితే ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో 21,86,000 పట్టాదారు పాస్ పుస్తకాలపై కొత్తగా ప్రభుత్వం అధికారిక చిహ్నం ముద్రించి ఇవ్వడానికి కేబినెట్ ఆమోదం తెలిపింది. 77 లక్షల సర్వే రాళ్లకు సంబంధించి ఇప్పటికే ఆల్రెడీ గత ప్రభుత్వం తీసుకున్న జగన్ బొమ్మతో గుర్తించి వాటిని వినియోగించేందుకు కేబినెట్ ఆమోదించింది. ఎక్కడా కూడా ప్రభుత్వ ఆస్తులకు ప్రభుత్వం ఖర్చు పెట్టిన వ్యయంకు ఇతరత్ర అంశాలను ప్రాధాన్యత తీసుకొని వాటన్నిటిని రద్దు చేయడంతో ప్రజాధనం దుర్వినియోగ పాలవుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఆ సర్వే రాళ్లను 77 లక్షల సర్వే రాళ్లను జగన్ బొమ్మ ఉన్నప్పటికీ కూడా ఖచ్చితంగా ఈ వినియోగంలోకి తీసుకురండి, ఎక్కడా కూడా దుర్వినియోగం చేయొద్దనేసి పూర్తిగా కేబినెట్ జగన్ బొమ్మతో ఉన్న రాళ్ళని ఆమోదించింది. అయితే గత ప్రభుత్వంలో చూసుకుంటే అటువంటి అంశాల మీద పూర్తిగా వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసింది. అటువంటి చర్యలకు ఈ కేబినెట్, ఈ ప్రభుత్వం ఖచ్చితంగా వ్యతిరేకం అనే అంశాల మీద పూర్తిగా నిర్ణయం తీసుకుంది. దీంతో పాటుగా చూసుకుంటే 22A free hold భూముల విధానంలో రెవెన్యూ సదస్సు నిర్వహణకు కేబినెట్ పూర్తిగా ఆమోదం తెలిపింది. విధుల్లో ఉన్న భూములు ఏదైతే వివాదాల్లో ఉన్నాయో ఇప్పటివరకు భూములు, ఆ భూములు పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ నిలిపివేసేసి ప్రత్యేకమైన చర్యలు తీసుకొని అసలు ఆ భూమి ఎవరిది, ఎక్కడి నుంచి ఆ భూమి పూర్తి చరిత్ర పూర్తి వివరాలతో కూడిన నివేదికను ఆధారంగా చేసుకుని ఆ భూమి హక్కుదారులకు భూమిని కేటాయించాలి. కానీ వివాదాలను ఆధారంగా చేసుకొని అనర్హులు కేటాయించడం, అదేవిధంగా ఆ అంశాల మీద రెవెన్యూ వ్యవస్థలో జరిగే కోట్ల రూపాయలు స్కాములు కూడా అరికట్టే విధంగా చర్యలు తీసుకుంటుంది ఈ కేబినెట్. అయితే ప్రధానంగా చూసుకుంటే రాష్ట్రంలో రేషన్ షాపుల్లో ఈ పోస్ మిషన్లు కూడా కొనుగోలు చేసేసి 11 కోట్ల రూపాయలు ఇప్పటికే నిధులను విడుదల చేసింది కేబినెట్. అయితే పూర్తి స్థాయిలో చూసుకుంటే గత ప్రభుత్వంలో రేషన్ విధానంలో చాలా అవకతవకలు జరిగాయి. వేల కోట్ల రూపాయలు రేషన్ బియ్యాన్ని పక్క రాష్ట్రాలకు తరలించారు. అటువంటి అంశాలను కూడా పూర్తిగా కూటమి ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా రేషన్ బియ్యం పేదవాడికి అర్హుడికి అందే విధంగా చూసే బాధ్యత కేబినెట్ పూర్తి తీసుకోవాలి. మంత్రులు కూడా అటువంటి వ్యవహారాల్లో ఎక్కడా కూడా స్థానికంగా ఉన్న లీడర్లకు కూడా అవకాశం కల్పించుకున్న ప్రజా ధనాన్ని దుర్వినియోగ పాలవకుండా ఖచ్చితంగా పేదలకు అందించే విధంగా చూడాలనేసి కేబినెట్ ఆమోదం తీసుకుంది.
Right, thank you Rajesh.
MLC Kavitha Delhi నుంచి హైదరాబాద్ బయలుదేరారు. సాయంత్రం హైదరాబాద్ కి చేరుకోనున్నారు. శంషాబాద్ లో కవితకు స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశారు. రేపు కేసీఆర్ ను ఎమ్మెల్సీ కవిత కలిసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి ఢిల్లీ నుంచి శిరీష్ లైవ్ లో అందిస్తారు. శిరీష్, చెప్పండి,
షీలా, పార్టీ ఢిల్లీలో ఉన్న పార్టీ కార్యాలయం నుంచి కవిత, అదేవిధంగా కవిత భర్తతో పాటు కుమారుడు కేటీఆర్, అదేవిధంగా మాజీ మహిళా మంత్రులు కూడా ఇక్కడ నుంచి బయలుదేరారు. మరికొద్ది సేపట్లో ఎయిర్పోర్ట్ చేరుకుంటారు. 2:45 విస్తారా హైదరాబాద్ ఫ్లైట్లో వాళ్ళు హైదరాబాద్ బయలుదేరుతారు. 5 గంటలకు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది. అక్కడ ల్యాండ్ కాగానే 5:30 గంటలకు కవిత బయటకు వస్తారు. అక్కడ నుంచి పార్టీ శ్రేణులు ఆమెకు స్వాగతం చెప్పడంతో పాటుగా కొద్ది దూరం పాటు ర్యాలీ లాంటిది కూడా నిర్వహించే అవకాశాలు అనేవి కూడా కనపడుతున్నాయి. ప్రస్తుతం అయితే ఇక్కడ నిన్న రాత్రి, అదేవిధంగా ఈరోజు 2 రోజుల పాటు కూడా ఢిల్లీలో జైలు నుంచి విడుదలవుతున్న సందర్భంగా తనకు మద్దతు తెలపడానికి వచ్చిన పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు, కార్యకర్తలు, నాయకులందరినీ కూడా కవిత పేరు పేరున పలకరించారు. వాళ్ళందరికీ కూడా మద్దతు తెలిపినందుకు కూడా ధన్యవాదాలు కూడా చెప్పారు. ఆ తర్వాత ఆమె మీడియాతోటి కూడా కొద్దిసేపు మాట్లాడడం అనేది కూడా జరిగింది. జైల్లో పరిస్థితులంటే కూడా అన్ని రకాలుగా బాగానే ఉన్నాయి, ఎటువంటి ఇబ్బంది అనేది కూడా లేదు. కొద్దిగా ఆరోగ్య సమస్యలు తప్ప ఇతరత్ర పెద్దగా సమస్యలు ఏంటి కూడా ఉత్పన్నం కాలేదు. కానీ అన్యాయంగా తనను ఈ కేసులో కూడా ఇరికించారు. కొంతమందిని తప్పించి తనను ఇరికించడం అనేది కూడా ఇది పూర్తిగా రాజకీయ ప్రేరితపరమైన కుట్రనే. దీన్ని రాజకీయంగా ఎదుర్కొంటాం, రానున్న రోజుల్లో దీనికి జవాబు చెప్తాం. తనను ఇంకా జగముండిగా తయారు చేశారన్న రాత్రి స్టేట్మెంట్ను కూడా ఆమె మరోసారి పునరుద్ఘాటించడం కూడా జరిగింది. పార్టీ శ్రేణులకు అందరికీ కూడా జై తెలంగాణ అంటూ అభివాదం చెప్తూ ఆమె ఎయిర్పోర్ట్ కూడా బయలుదేరారు. సో మొత్తం మీద కూడా కవితకు సంబంధించి ఈ రోజు కూడా సిబిఐ దాఖలు చేసిన ఛార్జ్ షీట్ ఏదైతే ఉందో దానిపై విచారణకు కవిత వీడియో కాన్ఫరెన్స్ ద్వారా హాజరు కావడం జరిగింది. దాని గురించి కవిత తరపు న్యాయవాది మోహిత్ రావు మీడియాను ఉద్దేశించి మీడియాతో కూడా మాట్లాడడం కూడా జరిగింది. సో మొత్తం మీద కూడా ఈ కేసులో తను నిర్దోషిగా బయటకు వస్తానన్న ఆశాభావాన్ని కూడా కవిత వ్యక్తం చేయడం జరిగింది. షీలా,
ఎన్ని గంటలకు అక్కడి నుంచి బయలుదేరబోతున్నారు అండ్ కవితతో పాటు ఎవరెవరు వస్తున్నారు, తనకు సంబంధించి ఇంకా అప్డేట్స్ ఏంటి?
2:45 ఫ్లైట్ ఇక్కడ ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి టేకాఫ్ కానుంది. 5 గంటలకు హైదరాబాద్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ల్యాండ్ అవుతుంది. కవిత వెంట కేటీఆర్, అదేవిధంగా కవిత భర్త, కుమారుడితో పాటుగా ఎంపీ వద్దిరాజు రవిచంద్ర, మాజీ మహిళా మంత్రులు కూడా ఆమె వెంట ఉన్నారు. కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఎయిర్పోర్ట్లో కలిసిన తర్వాత విమానంలో ప్రత్యేకంగా హైదరాబాద్ రానున్నారు. సో హైదరాబాద్ వచ్చిన తర్వాత ఎయిర్పోర్ట్లో మరోసారి మీడియాతోటి కవిత మాట్లాడే అవకాశాలు కూడా ఉన్నాయి. Sheela.
Right, thank you Shirish.
ఎమ్మెల్సీ కవిత ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరారు. సాయంత్రం హైదరాబాద్ కి చేరుకోనున్నారు. శంషాబాద్ లో కవితకు స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశారు. రేపు కేసీఆర్ ను ఎమ్మెల్సీ కవిత కలిసే అవకాశం ఉంది. ఎమ్మెల్సీ కవిత ఢిల్లీ నుంచి హైదరాబాద్ బయలుదేరారు. సాయంత్రం హైదరాబాద్ చేరుకోనున్నారు. శంషాబాద్ లో కవితకు స్వాగతం పలికేందుకు బీఆర్ఎస్ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశారు. రేపు కేసీఆర్ ను ఎమ్మెల్సీ కవిత కలిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ కల సాకారం కాబోతోంది. జోన్ ప్రకటించినా భూమి అప్పచెప్పకపోవడం వల్ల జోన్ నిర్మాణం జాప్యమవుతూ వచ్చినా ప్రస్తుతం మూడ సర్లోవా వద్ద జోన్ కి భూమి కేటాయింపు చేయడంతో ఒక అడుగు ముందుకు పడింది. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటనతో ఉత్తరాంధ్ర వాసుల ఆశలు మళ్లీ చిగురించాయి. ఇంతకీ రైల్వే జోన్ ఎప్పటి నుంచి ప్రారంభం కానుంది? విశాఖ ప్రజల వాయిస్ ఏంటి? Let's watch.
సుదీర్ఘకాలం ఉత్తరాంధ్ర వాసుల పోరాటాల ఫలితంగా విశాఖ రైల్వే జోన్ కి అడుగులు పడనుంది. కేంద్రం ఇచ్చిన ఆదేశాలతో రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ రైల్వే జోన్ కి 52 ఎకరాల భూమిని కేటాయించనుంది. దీంతో విశాఖ రైల్వే జోన్ కి ఒక ముందడుగు పడిందని చెప్పాలి.
విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ సాధన ఉత్తరాంధ్ర వాసుల సుదీర్ఘ కల. ఎన్నో పోరాటాలు, మరెన్నో ఉద్యమాలు జోన్ సాధన కోసం సాగుతూ వచ్చాయి. ఎట్టకేలకు జోన్ ప్రకటన వచ్చినా నిర్మాణ దిశగా అడుగులు పడలేదు. భారతీయ రైల్వేలకు విశాఖలో వందలాది ఎకరాల భూములు ఉన్నా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన 52 ఎకరాల స్థలాన్ని నెపంగా చూపి జోన్ ప్రక్రియను వేగవంతం చేయడం లేదనే విమర్శలు వెల్లువెత్తాయి. దక్షిణ కోస్తా జోన్ రాయగడ డివిజన్ ఏర్పాటుకు 170 కోట్లు అవసరమని అంచనాలు పంపితే కేవలం 9 కోట్లు మాత్రమే కేంద్రం కేటాయించింది. మరోవైపు జోన్ కార్యాలయ నిర్మాణాల కోసం భూమి కేటాయింపునకు గత ప్రభుత్వం ఆసక్తి చూపలేదు అని కేంద్ర నాయకులు ప్రకటన చేశారు. అదే సమయంలో జోన్ కు కేటాయించిన భూమి తమదంటూ కృష్ణాపురం రైతులు కోర్టుకు వెళ్లడంతో భూమి కేటాయింపు ప్రక్రియ మరింత నెమ్మదించింది. ఆ విషయంలో వైసీపీ బీజేపీ మధ్య రాజకీయ పోరు కూడా సాగింది. ఆ తర్వాత ఎన్నికలు రావడం, అధికారం మారడంతో ప్రస్తుత కూటమి ప్రభుత్వం కేంద్రంతో సమన్వయం చేసుకుని భూమి కేటాయింపునకు ఉన్న అన్ని అడ్డంకులను తొలగించింది.
మొత్తానికి అడ్డంకులన్నీ తొలగడంతో విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటుకు ముందడుగు పడుతోంది. అయితే ఎప్పటిలోగా పూర్తి చేస్తారు అనేది ఇంకా స్పష్టత రాలేదు. అయితే రైల్వే జోన్ కోసం వివాదాస్పద భూములు కేటాయించే కంటే దొండపర్తి వద్ద రైల్వే జోన్కు అవసరమైన భూమి ఉందని, ఆ భూమంతా రైల్వేకు చెందిందే కాబట్టి ఆ భూమిని వినియోగించుకుంటే మరింత వేగంగా జోన్ ప్రక్రియ సాగుతుందని రైల్వే జోన్ సాధన సమితి సభ్యులు అభిప్రాయపడుతున్నారు.
విభజన అయిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రం విభజన అయిన తర్వాత మేము రైల్వే జోన్ ప్రకటిస్తున్నామని చెప్పేసి విభజన చట్టంలో పేర్కొన్నారు. దానికోసం నిధులు కూడా కేటాయిస్తానా అన్నారు. కానీ ఇంతవరకు రైల్వే జోన్ పనులు ఏమాత్రం కూడా ప్రారంభించలేదు. గత ప్రభుత్వం సక్రమమైన భూమి చూపించలేదు, అందువల్లే మేము ఏర్పాటు చేయలేకపోయామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కానీ రైల్వే బోర్డు కానీ చెప్తూ ఉంది. ఇప్పుడు రైల్వే మినిస్టర్ గారు మొన్న మీటింగ్ పెట్టి రాష్ట్ర ప్రభుత్వానికి మాకు మధ్య సఖ్యత బాగా కుదిరింది, రాష్ట్ర ప్రభుత్వం మాకు భూములు కేటాయించింది, రైల్వే జోన్ పనులు మేము వేగవంతం చేస్తున్నామని చెప్పి ప్రకటించారు. కానీ ఆ కేటాయించిన భూములు కూడా వివాదాస్పదంగా ఉన్నాయి. ఇప్పుడు ముడసర్లో భూముల దగ్గర ముడసర్లో రిజర్వాయర్ పక్కన ఉన్నటువంటి భూములు కేటాయించారు. మరో పక్కన కృష్ణాపురంలో ఉన్నటువంటి గిరిజన రైతులందరూ కూడా ఆ భూములన్నీ కూడా మా గతంలో పట్టాలు ఇచ్చి దున్నుకోమని చెప్పి ఎస్టీలకు ఇచ్చారు గిరిజన ప్రాంత వాసులకి. కాబట్టి ఆ భూములు మాకు చెందితే అక్కడ నిర్మాణాలు చేపట్టకూడదని వాళ్ళు చెప్తున్నారు. మేము చెప్తున్నాం, వివాదాస్పదమైనటువంటి భూములు, ఆ అనుమతి అంటే అనువుగాని భూములు ప్రభుత్వం కేటాయించడం కాదు. ఈ రోజున రైల్వే జోన్కి అవసరమైన భూమి మన దొండపర్తి మొత్తం ఏదైతే వైర్లెస్ కాలనీ ఉందో సంగమేశ్వర థియేటర్ నుంచి తాటిచెట్లపాలెం వరకు ఉన్న భూమి అంతా కూడా రైల్వే వాళ్ళదే. ఈ రోజున అక్కడ క్వార్టర్స్ డిస్మాంట్లింగ్ చేస్తూ ఉన్నారు. అలాగే మల్టీప్లెక్స్ స్టోర్ బిల్డింగ్ కట్టి క్వార్టర్స్ అలాట్ చేసి మిగతా దాంట్లో రైల్వే జోన్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఆ భూములన్నింటినీ కూడా కమర్షియల్ కాంప్లెక్స్లకి, ప్రైవేట్ కార్పొరేట్ వ్యాపారస్తులకి ఇవ్వాలని చూస్తూ ఉన్నారు. అంటే రైల్వే డివిజన్ మాత్రం డివిజన్ ఆఫీస్ని బక్కకు పంపించి ఇక్కడ కమర్షియల్ వ్యాపారాలు చేయాలని చూస్తున్నారు. కాబట్టి నిజంగా రైల్వే జోన్ ఇవ్వాలి అని చిత్తశుద్ధి ఉంటే దానికి సక్రమైన భూములు, అనువైన భూములు కేటాయించి యుద్ధ ప్రాతిపదిక మీద నిధులు కేటాయించి భవన నిర్మాణాలు వెంటనే పనులు ప్రారంభించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అలా కాకపోయినట్టయితే ఆంధ్ర ప్రజలు, ఉత్తరాంధ్ర ప్రజలు రైల్వే జోన్ సాధన సమితి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున రైల్వే జోన్ సాధన కోసం పోరాడతారని తెలియజేస్తున్నాం.
మరోవైపు రహదారుల అవసరాల కోసం జీవీఎంసీ తీసుకున్న రైల్వే భూములకు ప్రత్యామ్నాయంగా కేటాయింపులు చేయాలి అనే ప్రతిపాదనను కేంద్రం పెట్టింది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన భూముల్లోనే జోనల్ కార్యాలయ నిర్మాణం కూడా ప్రారంభిస్తామని రైల్వే వర్గాలు చెబుతున్నాయి. రైల్వే జోన్ ఆలస్యానికి కారణం గత ప్రభుత్వ నిర్లక్ష్యంగా కేంద్రం చూపిస్తూ వచ్చింది. దీంతో గత ప్రభుత్వం హుటాహుటిన ముడసర్లోవా పాత సర్వే నెంబర్ 26లో 52.22 ఎకరాలను కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు అప్పటి జిల్లా కలెక్టర్ రైల్వే బోర్డుకు పత్రాలు అందజేశారు. దీంతో ఈ ఏడాదైనా వాల్తేర్ డిజైన్ తో కూడిన దక్షిణ కోస్తా రైల్వే జోన్ పనులు ప్రారంభమవుతాయని అంతా ఊహించారు. కానీ భూ కేటాయింపులు జరగకపోవడంతోనే జోన్ ఆలస్యం అవుతుందని కేంద్రం మరోసారి స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ప్రస్తుత టీడీపీ ప్రభుత్వం స్పందించి భూమి కేటాయింపు చేయడంతో పాటు భూమిపై ఉన్న వివాదాలను కూడా తొలగించింది.
సుదీర్ఘకాలం నుంచి ఎదురు చూస్తున్న జోన్ ప్రక్రియ ప్రారంభం కావడం శుభ సూచకం అని అంటోంది ఉత్తరాంధ్ర సాధన సమితి. అయితే వాల్తేర్ డివిజన్తో కూడిన జోన్ ఇవ్వాలి అనే డిమాండ్ను కేంద్రం పక్కన పెట్టడంతో అత్యంత ఆదాయం కలిగిన డివిజన్ను వదులుకొని జోన్ ఇచ్చినా ఉపయోగం లేదని ఆరోపిస్తోంది. కేవలం కల్లబల్లి మాటలు చెప్పి ఈ ప్రాంత ప్రజలను మోసం చేస్తున్నారని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జోన్ విషయంలో జవాబుదారీతనం ఫీల్ అవ్వడం లేదని ఆరోపిస్తున్నారు. వాల్తేర్ డివిజన్తో కూడిన రైల్వే జోన్ వస్తే తప్ప ప్రయోజనం లేదని అంటున్నారు.
ప్రధానమైన కల వాల్టర్ డివిజన్ కొనసాగించాలి. సో వాల్టర్ డివిజన్ మీద ఇప్పటివరకు కేంద్ర రైల్వే మంత్రి ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. ఈ ప్రాంతానికి చెందినటువంటి ఎంపీలు కూడా వాల్టర్ డివిజన్ యథాతథంగా కొనసాగించాలని కోరుకుంటున్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో కూడా అంటే రైల్వే జోన్ ప్రకటించినప్పుడే అప్పట్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు వాల్టర్ డివిజన్ని కొనసాగించాలని కోరారు. సో ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వం దాని మీద నిర్ణయం తీసుకొని కేంద్రం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాల్టర్ డివిజన్ యథాతథంగా కొనసాగించాలి. ముఖ్యంగా రాయగడ డివిజన్ కానీ మనకన్నా ముందు అది ఆల్రెడీ టెండర్లు పిలిచారు కాబట్టి అది మొదలైపోతే ఇప్పటికే వాల్టర్ డివిజన్లోని కొంత భాగం ఏదైతే ఉందో అది రాయగడ డివిజన్లో విలీనం చేయాలని ఒక ప్రతిపాదన ఉంది. ఆ ప్రతిపాదన కానీ కార్యరూపం దాలిస్తే వాల్టర్లో మన విశాఖపట్నం కేంద్రంగా ఏర్పడబోయే కొత్త రైల్వే జోన్కి తీరని అన్యాయం జరుగుతుంది. కేంద్రంగా ఏర్పడబోయే రైల్వే జోన్లోని వాల్టర్ డివిజన్ ఉంటుందా ఉండదా? అదేవిధంగా మిగిలిన జోన్లు ఏవైతే ఉన్నాయంటే విజయవాడ, గుంటూరు, గుంతకల్ ఈ మూడు డివిజన్లతోనే కొత్త జోన్ ఏర్పాటు చేస్తారా అన్న దాని మీద కేంద్రం ఒక స్పష్టత అనేది ఇవ్వాల్సిన అవసరం ఉంది.
మొత్తానికి విశాఖ వాసుల చిరకాల వాంఛ రైల్వే జోన్ కోసం భూ కేటాయింపులు జరిగినప్పటికీ వాల్తేర్ డివిజన్తో కూడిన జోన్ ఇవ్వకపోతే మాత్రం ఉపయోగం లేదు అనే వాదనలు వినిపిస్తున్నాయి. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో ముందుకు వెళ్లి విశాఖ వాసుల చిరకాల కోరిక రైల్వే జోన్ సాధనకు కృషి చేయాలని కోరుతున్నారు.
మరికొద్ది రోజుల్లో విశాఖ కేంద్రంగా దక్షిణ మధ్య రైల్వే జోన్ ఏర్పాటైతే గనక ఈ ప్రాంతం అభివృద్ధి బాట పడుతుంది అనేది ఈ ప్రాంత వాసుల సుదీర్ఘ కల. అందుకు సంబంధించి ప్రభుత్వాలు ఒక అడుగు వేగవంతం చేస్తూ రైల్వే జోన్ ప్రక్రియని ప్రారంభించబోతున్నాయి. మరి అదే గనక జరిగితే గనక విశాఖపట్నంతో పాటు ఉత్తరాంధ్ర అంతా కూడా అభివృద్ధి బాట పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ నిఖిల్తో అనురాధ, hmtv, Visakhapatnam.
Visakha అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా కంపెనీలో జరిగిన పేలుడు ఘటనలో 17 మంది మృత్యువాత పడగా 35 మందికి పైగా తీవ్ర గాయాలయ్యారు. ఈ ఘటన అచ్యుతాపురంలో రెండో అతిపెద్ద ప్రమాదంగా గుర్తించారు. అయితే ఎసెన్షియా ఫార్మా కంపెనీ ప్రమాదం భవన నిర్మాణ లోపంతో జరిగిందా లేక డిజైన్లో లోపమై ఇంతటి ప్రమాదానికి కారణమా? సాల్వెంట్ పైపులు లీక్ అయి ఏసీ గదిలో ప్యానెల్ పై పడ్డం వల్ల ఇంత నష్టం జరిగిందా? అసలు ప్రమాద ఘటనపై మానిటరింగ్ కమిటీ దర్యాప్తులో ఏం తేలింది చూద్దాం.
అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా కంపెనీలో జరిగిన ఘోర దుర్ఘటన అందరికీ తెలిసిందే. అయితే ఈ మధ్య కాలంలో ఫార్మా కంపెనీలలో ప్రమాదాలు నిత్యకృత్యంగా మారాయి. అచ్యుతాపురం ఘటనలో 17 మంది మృతి చెందగా 35 మందికి పైగా గాయపడ్డారు. ఇంత అతి పెద్ద ప్రమాదానికి ఆ కంపెనీ డిజైన్ లోపంగా తెలుస్తోంది. ఈ విషయం ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ విభాగం అధికారులను సైతం ఆశ్చర్యపరిచింది. భవన నిర్మాణంలో లోపాలు ఉన్నట్టు అధికారులు అనుమానిస్తున్నారు. ఎసెన్షియా ఘటన తర్వాత అచ్యుతాపురం, పరవాడ ఫార్మా కంపెనీలను పరిశీలించి కొన్ని ఆశ్చర్యపోయే విషయాలు గుర్తించారు. సాధారణంగా ఇటువంటి కర్మాగారాల్లో సాల్వెంట్ పైపులు భవనం బయటకు ఉండేలా డిజైన్ చేస్తారు. పరవాడ, అచ్యుతాపురంలోని అనేక ఫార్మా రసాయన కంపెనీల్లో రియాక్టర్ నుంచి సాల్వెంట్ పైపులు భవనం బయట నుంచి పనిచేసేలా ఏర్పాటు చేశారు. ఒక ఎసెన్షియా కర్మాగారంలోనే రియాక్టర్ నుంచి సాల్వెంట్ తీసుకొచ్చే పైపులు భవనంలోని ఏసీ గదిలోకి వచ్చేలా రూపొందించారు. భవనం లోపల పైపులు ఎలా ఏర్పాటు చేశారని ఫ్యాక్టరీస్ ఇన్స్పెక్టర్ విభాగం వర్గాలు ఆశ్చర్యపోయాయి. దీంతో పైపులు లీక్ అయి ఏసీ గదిలో ప్యానెళ్లపై పడి ఆవిరి మేఘంగా మారి తర్వాత స్పార్క్ వచ్చి భారీ ప్రమాదం సంభవించిందని గుర్తించారు. లోపలికి అగ్నిమాపక సిబ్బంది కూడా వెళ్లే మార్గం లేకపోవడంతో ఎక్కువ నష్టం జరిగినట్లు అధికారులు భావిస్తున్నారు. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అధికారుల అంచనా ప్రకారం శిథిలాల తొలగింపు పూర్తి చేశాక మరిన్ని విషయాలు బయటపడే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. కంపెనీ ఇన్సూరెన్స్ అధికారులు పరిశీలించాక శిథిలాల తొలగింపు ప్రక్రియ పూర్తి చేస్తారు. ఆ తర్వాత ప్రభుత్వానికి పూర్తి నివేదిక ఇచ్చి కంపెనీ యాజమాన్యంపై చర్యలు తీసుకునేందుకు అధికారులు సిద్దమవుతున్నారు. అటు ఎసెన్షియా కంపెనీలో ఘటన తర్వాత పరవాడ, అచ్యుతాపురంలో అన్ని కంపెనీల నుంచి వివరాలు తీసుకుంటే సాల్వెంట్ పైపులు భవనం వెలుపల నుంచి ఏర్పాటు చేసినట్లు గుర్తించారు. ఈ నేపథ్యంలో ఎసెన్షియా కంపెనీకి సంబంధించి భవనం డిజైన్ రూపొందించిన వ్యక్తి లేదా సంస్థ ఎవరు అన్నది అన్వేషిస్తున్నారు. ఇదిలా ఉంటే ఇంతటి ఘోర ప్రమాదానికి కారణమైన వ్యక్తులు లేదా సంస్థలపై కఠిన చర్యలు తీసుకోవాలని కార్మిక సంఘాల నేతలు డిమాండ్ చేస్తున్నారు. కంపెనీలను ఏర్పాటు చేసినప్పుడే సమగ్ర పరిశీలన చేసి అనుమతులు ఇవ్వాలని కోరుతున్నారు. లేని పక్షంలో ఇలాంటి దుర్ఘటనలు పునరావృతమయ్యే అవకాశం ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వాలు పూర్తి చిత్తశుద్ధితో సేఫ్టీ ఆడిటింగ్ నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
ఆ డిజైన్కి సంబంధించి ఏవైతే పైప్ లైన్లు ఉన్నాయో ఏసీ దానికి ఉంది, అక్కడే సాల్వెంట్ ఉంది. ఆ సాల్వెంట్ ప్యానల్ బోర్డు మీద పడింది. ప్యానల్ బోర్డు సంబంధించిన R&D department ఉన్న ప్రొడక్షన్ దాని మీద, రియాక్టర్ మీద దాని యొక్క ప్రభావం పడింది. మొత్తం కలిపి ఒక పెద్ద ప్రమాదం జరిగింది. ఇవన్నిటికీ కారణం డిజైన్, అందులోని అనుమానం ఏం లేదు. అదే సందర్భంలో యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం కూడా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎక్కడ ప్యానల్ బోర్డు ఉండాలి, అట్లాగే లిక్విడ్ ఎక్కడ ఉండాలి, R&D department ఎలా ఉండాలి, ప్రొడక్షన్ డిపార్ట్మెంట్ ఎక్కడ ఉండాలి అనేది డిజైన్లో భాగంగా ఉండాలి. అది 6 నెలలకు ఒకసారి సేఫ్టీ ఆడిట్ జరగాలి. సేఫ్టీ ఆడిట్ జరగకపోవటం వల్లే ఇట్లాంటి ప్రమాదాలు జరుగుతున్నాయి అనేది స్పష్టం. అదే కాకుండా ఇంత పెద్ద ప్రమాదానికి సంబంధించిన దానిలో ఇప్పుడు కూడా యాజమాన్యాన్ని అరెస్ట్ చేయకుండా నిర్లక్ష్య ధోరణితో ఉన్నారు. వాళ్ళ మీద పెట్టిన కేసులకు సంబంధించిన దానిలో కూడా 125A, 125B అని కేసులు పెట్టారు. అంటే దానికి సంబంధించిన వివరాలను తీస్తే ఒక సెక్షన్కి 5 సంవత్సరాలు, ఒక సెక్షన్కి 3 సంవత్సరాలు, అంటే స్టేషన్ బయలు తీసుకొని వాళ్ళు బయట హోదా తిరిగేదానికి అవకాశం ఉంటుంది. ఇది దీనికి సంబంధించిన దాంట్లో కూడా ఒక సమగ్రమైన పరిశీలన చేయాలి, సమగ్రమైన నివేదిక రావాలి. దానికి సంబంధించిన దాంట్లో ఎవరి పాత్ర ఎంత అనే దగ్గర కూడా ఉండాలి. యాజమాన్యం పాత్ర ఎంత ఉంది, అధికారుల పాత్ర ఎంత ఉంది, మొత్తం కలిపి ప్రాణాలు పోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి దీనికి సంబంధించిన దాంట్లో డిజైన్కి సంబంధించి బాగలేకపోతే ప్రారంభం నుండే దాని యొక్క అవరోధాలు కల్పించాలి. అది ఆ రకంగా ఉండడం వల్ల నష్టం అనేది కూడా చెప్పాలి.